Welcome to Clear Land Property YouTube channel. ఇప్పుడు మీరు ఏదైతే ల్యాండ్ చూడబోతున్నారో ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం 5.5 ఎకరాలండి. మనకు ఈ 5.5 ఎకరాల్లో కూడా రెండు పంటలు కూడా వరినే పండిస్తారండి. మనకు బీటీ రోడ్ నుంచి జస్ట్ 50 మీటర్స్ దూరంలో ఉంటుందండి ల్యాండ్. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుంచి ఈ వాగు దాకా కూడా అటాచ్ అవడం జరుగుతుందండి. మనకు ఈ వాగులో టోటల్ 12 మంత్స్ ఫుల్ వాటర్ ఉంటుందండి. మనకి ఎల్ఎల్సి కెనాల్ వాటర్ రావడం జరుగుతుందండి వాగుకి. మనకు ఈ వాగుకు కూడా అటాచ్ అవడం జరుగుతుంది మన ల్యాండ్. మనకి ఈ వాగు నుంచి ఇలా పైప్ లైన్ గుండగా వాటర్ సప్లై చేయడం జరుగుతుంది సార్. ఈ మోటార్ పైప్ లైన్ మనదే అండి. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసరికి కర్ణాటక స్టేట్, బళ్ళారి డిస్టిక్, మోకా విలేజ్కి సంబంధించిన ల్యాండ్ అండి. మనకు ఈ విధంగా ఫుల్ వాటర్ ఫెసిలిటీ ఉండే ల్యాండ్లు ఇంత తక్కువ ధరలో ఎక్కడ కూడా దొరకవండి. ఎకరా వచ్చేసి 9 లక్షలు చెప్తున్నారండి ఓనర్ గారు. మనకు హైవే అండి, Ballari to via Kurnool highway. Highway నుంచి జస్ట్ 2 కిలోమీటర్లు ఇక్కడ దాకా రావాలండి బీటీ రోడ్ గుండగా. ఇక్కడ నుంచి జస్ట్ 50 మీటర్స్ దూరంలోనే ఉంటుందండి ల్యాండ్.